ఎక్కడ మీ ఇల్లు?
ఒకసారి చెప్పు.
చెప్పు చెప్పు, ఏం చేసావు చెప్పు.
నేను మర్డర్ చేశానండి.
ఆ, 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 ఆ,
సుంకరబాద్ దగ్గర వీధి మనాసి దగ్గర మౌనిక కూల్ డ్రింక్ షాప్ ఉంది, దాని పక్క బిల్డింగ్ ఏసీ రిపేర్ స్టోర్ ఉంటుంది, దాని పైన బిల్డింగ్ మాట.
ఆ.
మనుషులు ఏం మాట్లాడుకున్న ప్రతి విషయం తెలిసిపోతుంది వాటికి.
ఎవట్లకి?
మా అమ్మకి మా తమ్ముడికి నా మనసులో ఏ విషయాలు దొరికితే తెలిసిపోతుంది.
ఆ, ఆ,
కడుపులో చాలా స్ట్రాంగ్గా ఉంది ఏదో, అది మనుషులు కాదు, కడుపులో రాయి టైప్ ఏదో ఉంది.
ఆ, ఆ, ఆ,
ఎంత పొడిసా నాకు చేయని పడుతుంది. నేను కౌంటోడిని, వైశ్యాస్ని.
ఆ, ఆ, ఆ,
అది ఆ నా కొడుకు ఎంత కొట్టినా సరే ఆడు స్ట్రాంగ్గా ఉంటాడు.
ఆ.
పొట్ట ఎంత స్ట్రాంగ్గా ఉన్నా అంత స్ట్రాంగ్గా ఉంది.
ఏం చేస్తుంది మీ అమ్మగారు?
దెయ్యం సార్, పీకుతుంటుంది జనాల్ని.
మీ తమ్ముడు?
ఆడు దెయ్యమే సార్, ఆడే కళ్యాణ్ అంటారు కదా, ఏదో దెయ్యం సార్ అది.
ఆ, ఆ,
మా తమ్ముడు నేను నిరూపిస్తాను సార్, నేను మనిషిని సార్.
ఆ, ఆ. చంపేసావు ఇద్దరినే?
ఇద్దరిని చంపేశాను, బతుకుతారని భయం వేస్తుంది సార్.
సరే సరే.
దెయ్యాలు సార్ అవి పీకుతుంటా సార్. నా మనసులో ఏమైనా చెప్పేస్తున్నాయి విషయాలని. రక్తం స్ట్రాంగ్గా ఉంది, మనసు స్ట్రాంగ్గా ఉంది. అసలు నన్ను ఎలా పీకు 18 సంవత్సరాలు పీకుతున్నాయి. 9 సంవత్సరాలు దొంగలోట్లు మారుతున్నారు, నా విషయాలు తెలిసిపోతున్నాయి, నన్ను బెదర కొడుతున్నాయి, నలుగురితో మాట్లాడినట్ల నా పిచ్చి అని చెప్తున్నాయి. పిచ్చి అని 18 రోజులు తిండి కూడా పెట్టట్లేదు నాకు. నా కొంపలో
ఏమి ఇచ్చి పొడిచావు ఇద్దరిని?
కత్తిచ్చుకుని పొడిచాను సార్, ఇద్దరిని పొడిచాను. ఒకసారి పోస్ట్ మార్టం చేయాలి సార్, అవి మనుషులు కాదు సార్. కడుపులో స్ట్రాంగ్గా ఉంది, అది ఏంటో తెలియాలి నాకు.
సరే వెళ్ళు.
ఎంత ట్రై చేస్తే తెగట్లా, అంత స్ట్రాంగ్గా ఉంది. కౌంటర్ ఇంట్లో ఏంటి సార్, ధైర్యాన్ని చంపేస్తున్నాయి సార్.
ఏం పేరు మీ అమ్మగారి పేరు?
గునుపూడి మహాలక్ష్మి,
మీ తమ్ముడి పేరు?
గునుపూడి రవితేజ.
మీ నాన్నగారు ఉన్నారా?
మా నాన్న చంపేశాడు సార్ మా తమ్ముడు గునుపూడి శ్రీరాములు.
సరే సరే.
మనుషులు కాదు దెయ్యాలు సార్ అవి. మనిషి మీద పగ తెచ్చుకుంటున్నాయి.